Audio Jungle.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా పలు దేవాలయాలకు మరియు అయ్యప్ప పడిపూజ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంటు ఇన్ఛార్జ్ మర్రి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఘట్కేసర్ మండలం ఏదులాబాద్ గ్రామంలో రంగనాయక స్వామి ఆలయం, కీసర మండలంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మరియు అయ్యప్ప స్వామి మహా పడిపూజ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆయురారోగ్యాలతో చల్లగా చూడాలని దేవుణ్ణి వేడుకున్నాను అన్నారు. ఈ కార్యక్రమానికి Chamakura Gopal Reddy, Z P vice chairman Venkatesh, Ghatkesar M P P Y Sudarshan Reddy, Cheeryal sarpanch Dharmendra, Edulabad మాజీ సర్పంచ్ శంకరన్న, గ్రామస్తులు తదితర నాయకులు పాల్గొన్నారు.